Happy friendship day. Hi friends, అందరు నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. మా సంజన రొయ్యల కూర వండుతుంది. సో ఆమెది సెక్షన్ అనమాట. ఇవాళ నేను పొయ్యి దగ్గర పోయే పని లేదు. ఇంకో ఈ మచ్చిందని రొయ్యలు తెచ్చిండ్రు కేజీ. ఇంకా వేరే మేము చిన్నవి తెచ్చుకున్నాము, శోభక్క తీస్తుంది. సో ఇవేమో మేము పులుసు వేసి వండుకుంటాం, అవేమో ఫ్రై అన్నమాట.
ఫ్రాన్స్ అవుతుంది ఫ్రాన్స్. ఇది మాకన్నమాట పెద్ద రొయ్యలు. మా మమ్మీ మా మమ్మీ వండుకుంటుంది, అందుకే నేను మాకు వండుతాను. అక్కడ అట్లా
చిన్న రొయ్యలు నూట యాభై రూపాయల కేజీ. మంచిగా చింత పులుసు వేసుకొని మేము వండుకుంటాం. హాఫ్ కేజీ తీసుకున్నాం, శోభక్క నేను తీస్తాను. ఇంకా నేను మరి అక్కడ ఆమె వండుకునే వరకు అయిపోతుంది. ఇంకా
ఈ పని అయితే అవుతుంది.
అంతే మరి అట్లా మంచిగా వండేసుకుంటాం.
ఫ్రాన్స్ కర్రీ ఫ్రాన్స్
షార్ట్స్ వేరే, లాంగ్ వేరే, నో ప్రాబ్లం. కదా ఇదిగోండి మామిడికాయ గుజ్జంతా వర్షం పడుతుంది కదా, ఇంకా దీన్ని దగ్గరకు వేపేసుకుంటే మనకు బాగుంటుంది. చూడండి నేను ఎట్లా వేపుతానో ఇది. సో మనకు సంవత్సరం నిల్వ ఉండాలంటే దీన్ని చెయ్యాలన్నమాట. సరిపోను పసుపు వేద్దాం. ఫుల్గా పెట్టేసుకున్న స్టవ్ ఆన్ చేసి. సో ఇగో రెండు స్పూన్ల పసుపు వేస్తా ఇస్తున్నాను. సో ఆయిల్ వేసుకుందాం, పల్లి నూనె ఒక పావు కేజీ అంతా పోసుకుందాం అన్నమాట. సో సరిపోద్ది. సో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇంకొక నాలుగైదు స్పూన్లు వేద్దాము. ఇంకా మనకి ఇది వన్ ఇయర్ వరకు జబర్దస్త్గా ఉంటుంది. చాలు. ఇంకా ఫస్ట్ ఇలా పెట్టుకున్నామంటే దగ్గరికి వస్తుంది. ఇంక కుత్త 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 ఉడికిపియాలి ఇంకా ఆయిల్లో. మనం ఎప్పుడంటే అప్పుడు ఇట్లా తాలింపు పెట్టేసి చక్కగా కలిపేసుకోవచ్చు. పులిహోర సూపర్ ఉంటుంది. ఇంకా మనం కర్రీలల్లో వేసుకున్నా కూడా బాగుంటుంది పులుసు కాదు. వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసమని ఇక దగ్గరకు ఉడికిస్తున్నాను. ఇరవై కాయల గుజ్జు ఇది, ఎంత సైజు ఇలా ఉన్నది. ఇంకా ఏమాత్రం తీసేద్దాం రసం అంతా. ఇలా సగానికి అయితే మొత్తం డబ్బాలో అంతా పోసి చిన్నగా పెట్టేసుకున్నాం, ఉడుకుతూ ఉంటుంది. ఈ ఆట చూడండి, మా టీటు ఇక వృషాంక్ లావణ్య కొడుకు ఇద్దరు కలిసి పొట్టు పొట్టు మంచాన్ని అయితే అదే సో ఇట్లా పడేసిండ్రు. ఇక బాత్రూమ్లల్లో అక్కడ ఇక మొత్తం చూడు మెత్తలు అయ్యి కథం. మెత్తలు అంటే దిండ్లు అనమాట, పిల్లోస్ కవర్లు కూడా వీకి మరి ఆడుతున్నారు. సో అదనమాట చెత్త చెత్త. ఇంకా బయట ఆడుకొని అంటే ఇద్దరు లోపలనే ఆడుతున్నారు. ఇక కుస్తీలు పట్టుకుంటే దెబ్బలు తాకుతారు అంటే కూడా వినట్లేదు అనమాట అది. సో ఇవాళ వీడియో అంతే. ఇంకా వచ్చిందే మళ్ళీ మళ్ళీ వస్తా ఉంటుంది చూడండి, రిపీట్ రిపీట్ వీడియో. ఇక చాలు చాలు, ఇంకా మీ ఆట ఆపేయండి ఇక దొంగలు. ఉంటారండి, బాయ్, thank you. So రొయ్యలన్నీ క్లీన్ చేసుకున్నాం. ఇవి మా నూట యాభై రూపాయల కేజీ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాం. సో నిమ్మరసం అన్న మామిడికాయ గుజ్జన్న వేసి వండుకుంటాను అనమాట. వాళ్ళది వాళ్ళకి, నేను వేరే వండుతున్నాను అనమాట. దగ్గరికి ఫ్రై చేస్తాను. సో అదనమాట, వాళ్ళు వండేసుకున్నారు. ఇది ఎట్లా ఉంటుంది.